శ్వేతపత్రాల చంద్రబాబు నిజాలను అబద్ధాలను కలగలిపి జనానికి నచ్చేలా, జనం మెచ్చేలా కాక్టైల్ తయారు చేయగల సమర్థుడు. కేసీఆర్ మాటల మాంత్రికుడైతే చంద్రబాబు శ్వేతపత్రాల సహాయంతో అన్ని బ్లాక్ లైట్ లేక వైట్ లైట్ చెప్పగల సమర్థుడు. జూన్ ఇరవై మూడవ తేదీన చంద్రబాబు పోలవరం మీద విడుదల చేసిన శ్వేతపత్రాన్ని పరిశీలిస్తే ఏమీ ఈ మయుని రచనా చమత్కృతి అనిపిస్తుంది. నిర్మాణానికి దీర్ఘకాలం పట్టే బహుళార్థ సేద్యపు నీటి ప్రాజెక్టులు ఒట్టి దండగని భావించే చంద్రబాబు తాను ఎప్పటి నుంచో పోలవరం గురించి కలలు కంటున్నానని చెబుతున్నారు. మీడియాలో బాగా వాయించుకుంటున్నాడు. కొందరు ప్రజలు వాటిని నమ్ముతున్నారు. శ్వేతపత్రంలో పోలవరం ప్రాజెక్టులో ఏ ఏ పనులు ఏ ఏ సంవత్సరాల్లో జరిగాయి, రాజశేఖర్ రెడ్డి ఏం చేశారు, రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డి ఏం చేశారు, వారి హయాంలో ఎంత నిధులు ఖర్చు అయ్యాయి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య చంద్రబాబు ఏం చేశారు, కేంద్రంలో అధికారంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారాన్ని పంచుకున్న బీజేపీ టీడీపీలు తమ హయాంలో ఏ ఏం పనులు ఎంత మేర చేశాయి, ఎంతకాలం ప్రాజెక్టును నిద్రపుచ్చారు, కేంద్రం నిర్మించాలనే ఈ జాతీయ ప్రాజెక్టును చంద్రబాబు ప్రభుత్వం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం రావటం వల్ల ప్రాజెక్టు పునరావాస వ్యయం ఏ స్థాయిలో పెరిగింది, రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరాల నాటి అంచనాలతో ప్రాజెక్టును రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరాల నాటి అంచనాలతో ప్రాజెక్టును పూర్తి చేయగలమా, ధీమా అధీమా చంద్రబాబు ప్రభుత్వానికి ఎలా వచ్చింది, ప్రాజెక్టు మొత్తం వ్యయంలో చంద్రబాబు కాలంలో ఎంత మొత్తాన్ని ఖర్చు పెట్టారు, పునరావాసం ఏ స్థాయిలో ఎంత శాతం పూర్తి చేశారు, రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేస్తామన్న ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదు, అందుకు వచ్చిన ఆటంకాలు ఏమిటి, నిధుల కొరత, సాంకేతిక సమస్యల, కాంట్రాక్టర్లతో సమస్యల. శ్వేతపత్రంలో ఈ వాస్తవాలను వివరించకుండా మొదటి పేజీలోనే పోలవరానికి శాపం జగన్ అనే స్టేట్మెంట్ ఉంది. ఇక రెండో పేజీలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజనలో రాష్ట్రానికి జరిగిన నష్టం కంటే ఐదు సంవత్సరాల జగన్ పరిపాలన వల్ల ఎక్కువ నష్టం జరిగిందా జరిగిందనే దానికి ఒక ఉదాహరణ పోలవరం విధ్వంసం అనే స్టేట్మెంట్ ఉంది. శ్వేతపత్రంలో వాస్తవాలు గణాంకాలు ఉండాలి, కానీ ప్రత్యర్థులపై జడ్జిమెంట్లు ఉండకూడదన్న ఇంగిత జ్ఞానాన్ని చంద్రబాబు ప్రభుత్వం ప్రదర్శించలేదు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినురా సుమతి అన్నట్టు శ్వేతపత్ర సమర్పణ ఉండకూడదు. ప్రతి ఎన్నిక ముందు తాను మారిన మనిషినని చెప్పుకునే చంద్రబాబు పోలవరం శ్వేతపత్రంలో ఈ మనిషి ఎప్పటికీ మారడుగాక మారడు అని స్పష్టం చేసేశాడు. పోలవరం ప్రాజెక్టుకు కాంగ్రెస్ వారే రూపొందించారు, కాంగ్రెస్ వారే ప్రారంభించారు, కాంగ్రెస్ వారే చాలా వరకు ముందుకు తీసుకువెళ్లారు. నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్ వంటి ప్రాజెక్టులను నిర్మించిన అనుభవం కాంగ్రెస్ ప్రభుత్వాలకు ఉంది. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ భారీ బహుళార్థక ప్రాజెక్టులు నిర్మించిన అనుభవం లేదు, దాఖలాలు లేవు. ప్రచార ఆర్భాటంలో ముందు పనులు చేయించడంలో ఆఖరున చంద్రబాబు ఉండటం అనేది అందరికీ తెలిసింది. పులిచింతలకు పునాదులు వేసిన ఎన్టీఆర్ కూడా ఆ ప్రాజెక్టు చేపట్టే ధైర్యం చేయలేకపోయారు. చంద్రబాబు గురించి వేరే చెప్పనవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రాజెక్టును పూర్తి ప్రారంభించి చాలా వరకు పూర్తి చేశారు. మైనర్ ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఆ మైండ్ సెట్ నుంచి బయటపడలేదు. కానీ శ్వేతపత్రంలో మాత్రం చంద్రబాబు గారి పాలనలో గిన్నీస్ రికార్డు అంటూ బాగా ఊదారు. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై రెండు వేల మూడు వందల పదిహేను క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేశామంటూ బాజా భజంత్రి. This is unverified and not certified by a third party inspection. అయిన శ్వేతపత్రంలో అబద్ధాలను మహాప్రవాహంలా చెప్పగల సమర్థుడు చంద్రబాబు నాయుడు. ఐదు ఏళ్లలో డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అంటూ మరో జోక్ చేశారు. డిపిఆర్ లో అన్ని పనుల్లో డెబ్బై శాతం పూర్తి చేశారా, లేక ప్రధాన ప్రాజెక్టులో డెబ్బై రెండు శాతం పనులా, ప్రాజెక్టు మొత్తం వ్యయంలో డెబ్బై రెండు శాతం పనులా, ఎటువంటి స్పష్టత లేకుండా ఆశ్రిత పాత్రికేయులతో తమ మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటున్నారు. చంద్రబాబు ముప్పై ఒక్క సార్లు ప్రాజెక్టు దగ్గరకు ఎందుకు వెళ్ళారో, అందుకోసం ఎంత మొత్తం ఖర్చు చేశారో, ఎన్నిసార్లు భూమి పూజలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, క్యాట్వాకులు చేశారో శ్వేతపత్రంలో వివరాలు లేవు. చంద్రబాబు పర్యటన వల్ల ప్రాజెక్టు పని ఎంతగా ఆలస్యమైందో సీనియర్ సిబ్బంది కథలు కథలుగా చెప్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య చంద్రబాబు ప్రభుత్వం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు చేసినట్టు శ్వేతపత్రంలో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్ ప్రభుత్వం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఖర్చు చేసిందట. చంద్రబాబు ఖర్చులో నరేంద్ర మోడీ చెప్పిన రాయపాటి సాంబశివరావు గారి కుమారుడు రంగారావు చెప్పిన ఏటీఎం మొత్తాలు, ఆమ్యామ్య మొత్తాలు ఎంతో ప్రజలకు ఎప్పటికీ తెలిసే అవకాశం లేదు. మొత్తం వ్యవహారంలో కేంద్ర రాష్ట్ర ఏజెన్సీలు, కీలక వ్యక్తుల ప్ర ప్రమేయం ఉండటమే దానికి ప్రధాన కారణం. రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరద వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని హైదరాబాద్లో ఐఐటి నిపుణుల బృందం చెప్పింది. కాఫర్ డ్యాంలో డ్యాంలలో గ్యాప్లు పూర్తి చేయాల్సింది ఎవరు అనే విషయాన్ని శ్వేతపత్రంలో తెలివిగా దాటవేశారు. పోలవరం కాంట్రాక్టర్లను జగన్ ప్రభుత్వం రాకముందే మూడు సార్లు మార్చారు. మధుకాన్, ట్రాన్స్ట్రాయ్, నవయుగ ఇవన్నీ చంద్రబాబుకు సన్నిహితంగా ఉన్న కాంట్రాక్టు సంస్థలే. పనుల నాణ్యతలోనూ బిల్లుల చెల్లింపులోనూ అనేక వివాదాలు తలెత్తాయి. జగన్ రాకముందే ముగ్గురు కాంట్రాక్టర్లు మార్చిన చరిత్ర చంద్రబాబు. ఆయన మిత్రుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిది. ఆ అయితే నేరం అంతా జగన్ పై నెట్టడంలో చంద్రబాబుకు కేంద్రంలోని బీజేపీ అనుకూలంగా నెరేటివ్ ఆ కథనాన్ని ప్రజల్లోకి నెడుతున్నారు. సాంకేతిక పద్ధతులు పాటించకుండా, నాణ్యతను లెక్క చేయకుండా రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు హయాంలో డయాఫ్రమ్ వాల్ను నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో పూర్తి చేశారు. కాళేశ్వరంలో మేడిగడ్డ పియర్స్ పగుళ్ళిస్తే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీద నీలి నీడలు పడినట్లు ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ మరమ్మత్తు లేక కొత్త డయాఫ్రమ్ నిర్మాణానికి నిర్ణయం తీసుకోవాలి. మరమ్మతులకైతే నాలుగు వందల నలభై ఏడు కోట్లు, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి తొమ్మిది వందల తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు కేంద్రం భరిస్తుందా, చంద్రబాబు ప్రభుత్వం భరిస్తుందా? సాంకే సాంకేతికత ఆ పాటించకుండా నిర్మించిన పాత కాంట్రాక్టర్ భరిస్తారా? లెక్క తేల్చాల్సింది. శ్వేతపత్రంలో అటువంటి ప్రయత్నం జరగలేదు. దిగు ఎగువ దిగువ కాఫర్ డ్యాముల సీపేజీకి ఎవరు బాధ్యులు? చంద్రబాబు హయాంలోనే నీటిని వీటి నిర్మాణం జరిగింది కదా. జగన్ తప్పిదాలు, జగన్ విధ్వంసం గుర్తి గురించే శ్వేతపత్రం ఘోష పెట్టింది తప్ప స్వీయ తప్పిదాలను, కాంట్రాక్టర్ల తప్పిదాలను చంద్రబాబు నెమరు వేయలేదు. ఇది జగన్మోహన్ రెడ్డిపై అభియోగ పత్రంలాగా మార్చడానికి ప్రయత్నాలు జరిగాయి. అలాగే ఈ మొత్తం వ్యవహారంలో పీపీఏ పాత్ర ఏమిటి, రాష్ట్రం ఎందుకు ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత స్వీకరించింది అనే అంశంపై ప్రస్తావనే లేదు. వైఎస్ఆర్ బతికి ఉంటే రాష్ట్రం చీలేది కాదు, పోలవరం పూర్తయ్యేది, కాళేశ్వరంలోనూ లోపాలు జరిగేవి కావు. ఇది తెలుగు ప్రజల మనోగతం.